ఉగ్రత వచ్చినప్పుడు, దేవుని ఉగ్రత దిగొచ్చినప్పుడు ఏది కూడా అక్కడికి రాదండి. ఆస్తి అక్కడికి రాదు. ఆస్తి కోసమో లేకపోతే ధనధాన్యాల కోసమో కష్టపడి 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 దేవుని పక్కన పెట్టి సమయాన్ని దేవునికి ఇవ్వక మన ఇష్టం వచ్చినట్టుగా ఉండి, దేవుని బిడ్డలారా ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ వెళితే ఒకానొక రోజున ఏమవుతుందంటే ఆస్తి అక్కరకు రాదు. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుడు ఏమవుతారు అనేది మనం చూద్దాం. నీతిమంతులు, నీతిమంతులు, హల్లెలూయా. నీతి ఏం చేస్తుందంటే మరణము నుండి రక్షించును. దేవునికి స్తోత్రం. నోవాహు నీతిమంతుడిగా ఉన్నాడు. నోవాహు నీతిపరుడుగా ఉన్నాడు. దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నటువంటి నోవాహును దేవుడు ఏం చేశాడు? ఒక ఆలోచన ఇచ్చాడు. ఇదిగో ఇంకా కొన్ని రోజులకు ఆ ఉగ్రత రాబోతుంది, ఈ ఉగ్రత నుంచి నువ్వు తప్పించుకో అని చెప్పి ఆ దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడితే నోవాహు ఏం చేశాడు? దేవుడు ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన ప్రకారంగా, దేవుని మాట ప్రకారంగా నోవాహు వాడ కట్టడం ప్రారంభించాడు. వాడ కట్టి ఆ 120 సంవత్సరాలు బోధించాడు కూడా, వాక్యాన్ని బోధించాడు. ఇదిగో దేవుడు నాకు చెప్పాడు, లయమైపోబోతుంది, ఒకరోజు రాబోతుంది, మీరందరూ రక్షించబడండి, రక్షణ పొందండి, రండి వాడగడదాం, వాడలోకి వెళ్దాం రండి అని చెప్తే అందరూ ఎగతాళి చేశారు. అందరూ ఎగతాళి చేశారు, పట్టించుకోలేదు, ఎగతాళి చేశారు. ఎగతాళి చేస్తే ఏమైంది? ఒకానొక రోజు రానే వచ్చింది. దేవుని బిడ్డలారా, ఉగ్రత ఎలా వచ్చిందంటే జలప్రళయం రూపంలో వచ్చింది. జలప్రళయం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఏమైపోయారంటే జలంలో, నీళ్ళల్లో మునిగిపోయారు. ఆ నీళ్లు ఇంచుమించుగా 11 నెలల 26 రోజులు ఉన్నాయి. ఆ నీళ్లు 11 నెలల 26 రోజులు ఉన్నాయి. అయితే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, ఇన్ని రోజులు ఉన్నప్పటికీ కూడా ఎవరు రక్షించబడ్డారంటే దేవుని దృష్టికి ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో ఆ నోవాహు ఫ్యామిలీ మొత్తం రక్షణ పొందారు, ఉగ్రత నుండి తప్పించుకున్నారు, ఉగ్రత నుండి రక్షించబడ్డారు. నీతిమంతుడు వల్ల చూడండి ఎంతమంది రక్షించబడ్డారు అనేది మనకు అర్థమవుతుంది. మనం నీతిగా ఉంటే దేవుని ద్వారా మనం నీతిమంతులం చేయబడాలి. నీతిమంతులుగా మనకు మనం కాలేము, గుర్తుపెట్టుకోండి. నీతిమంతులుగా మనకు మనము కాలేము. దేవునికి స్తోత్రం. చెప్పండి అన్నమాట, మనకి మనము నీతిమంతులుగా మార్చబడలేము. మన నీతి ఎలా ఉంది దేవుని దృష్టికి? మురికి గుడ్డ వలె కనబడుతుంది. మరి ఎట్లా అంటే మన పాపాన్ని మనం ఒప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన నీతిమంతుడు కాబట్టి తన నీతిని బట్టి మనల్ని రక్షిస్తాడు. హల్లెలూయా. ఆయన నీతిమంతుడు కనుక ఆ నీతిని ఆ ఒక్కడెవరంటే నోవాహు. ఈరోజు నువ్వు ఒక్కడివే నీతిమంతుడిగా మార్చబడితే, నీ ఒక్కదానివే నీతిమంతురాలుగా మార్చబడితే, నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే ప్రయాస, నువ్వు చేసే భక్తి నీ కుటుంబాన్ని అంతటినీ రక్షిస్తుంది, నీ బిడ్డలందరినీ కాపాడుతుంది, వాళ్ళు కూడా నీ మాటకు లోబడేటట్టు చేస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, నోవాహు వలె మనం అందరం కూడా ఎలా ఉండాలంటే నీతిమంతులుగా ఉండాలి దేవునికి. హల్లెలూయా. మనం నీతిమంతులం కాలేము, కానీ యేసయ్య నీతిమంతుడు. ఆయన మన కొరకు శ్రమ పొందాడు, ఆయన మన కొరకు రక్తం చిందించాడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆ ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి మనం వచ్చినప్పుడు, మనము మన పాపములను ఒప్పుకున్నప్పుడు, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి మనలను కూడా నీతిమంతులుగా చేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము మంచి అవకాశాన్ని దేవుడు మనకు దయచేశారు. హల్లెలూయా, హల్లెలూయా. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. నీతిమంతుడైనటువంటి నోవాహును బట్టి ఎనిమిది మంది రక్షించబడ్డారు. ఆ ఎనిమిది మంది నుండి మరలా సంతానం ఉత్పత్తి అయింది. కాబట్టి ఈ రోజున మనము నీతిమంతులుగా మార్చబడాలి. ప్రైజ్. మనము నీతిమంతులుగా మార్చబడ్డానికి ఒక గొప్ప అవకాశం ఉంది. దేవుడు ఏం చేశాడంటే మందిరాన్ని మనకు దగ్గరలోనే పెట్టాడు. మందిరానికి వెళ్ళాలి, దేవుని వాక్యాన్ని వినాలి, మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి, యేసయ్య రక్తములో కడగబడాలి. దేవుని రాకడ కొరకు మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడు దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు బాధల పాలగును. మళ్ళీ చెప్తున్నాను వినండి. నీతిమంతుడు ఏంటంటే బాధ నుండి తప్పించబడతాడు, భక్తిహీనుడేమో బాధల పాలవుతారు. మరి మనం బాధ నుంచి తప్పించబడాలంటే నీతిమంతులుగా మార్చబడాలి. హల్లెలూయా. నా బాధలు పోవాలి, నా బాధలు పోవాలి. చాలా మందిని చూడండి, నా బాధలు పోవాలి, నా బాధలు పోవాలి అని తిరుగుతూ ఉంటారు వాళ్ళు. పాపం వాళ్ళు చేయని ప్రయత్నాలు ఉండవు. అటు వెళ్ళి, ఇటు వెళ్ళి, ఇటు వెళ్ళి, అటు వెళ్ళి టైం వేస్ట్ చేసుకుంటారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ బాధలు పోవాలంటే ఏం చేయాలంటే నీతిమంతుడి బాధ నుండి తప్పించబడును. మనం నీతిమంతులుగా మార్చబడాలి. ఏ తప్పు ఉందో, ఏ పొరపాటు ఉందో చూసుకొని వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి. రిక్కబరబరబ. ఓ హల్లెలూయా, శతుర నమ. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుని బిడ్డలారా, నీతిమంతులు వర్ధిల్లుతారు.
నీతిమంతులు బాధ నుంచి విడిపించబడమే కాదు, నీతిమంతులు ఏం చేస్తారంటే వర్ధిల్లుతారు. హల్లెలూయా. వర్ధిల్లేటటువంటి అవకాశం ఉంది, వర్ధిల్లే అవకాశం ఉంది. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము, భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును. భక్తిహీనులు నశించిపోయారు అనుకోండి, చాలా సంతోషంగా ఏమంటారంటే పోయాడు, నశించిపోయినప్పుడు ఉత్సాహధ్వని, ఆనందంతో కేకలేసుకుంటారు, పోయారు, ఒకదిగిపోయింది అన్నట్టుగా. కానీ దేవుని బిడ్డలారా, నీతిమంతుడు అనేటటువంటి వాడు ఒకడు ఉంటే కుటుంబం దీవించబడుతుంది. ఒక నీతిమంతుడు ఉంటే పట్టణం దీవించబడుతుంది. హల్లెలూయా. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము. అయ్యా, నీతిమంతులు 5గురు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా? ఎస్, కాపాడుతానన్నాడు దేవుడు. 50 మంది నుంచి 5గురికి వచ్చారు. 5గురున్న పట్టణాన్ని కాపాడుతాను. ఈ మాటను మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 11:10లో నీతిమంతులు వర్ధిల్లుట పట్టణానికి సంతోషం. ఈరోజు నీతిమంతులు అనేటటువంటి ఈ అంశంలో నుండి దేవుని బిడ్డలారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీతిమంతులుగా మనం జీవించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. నిన్ను నీతిమంతుడిగా నేను చేస్తాను, నా దగ్గరికి వచ్చేయి అని ప్రభు పిలుస్తున్నాడు. మన జీవితాన్ని ఆయన చేతిలో పెడితే మన పాపాన్ని తీసేసి, శాపాన్ని తీసేసి మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. నీతిమంతులుగా ఎప్పుడైతే చేయబడతామో ఈ నీతి మరణము నుండి రక్షిస్తుంది, ఉగ్రత నుండి రక్షిస్తుంది. హల్లెలూయా. నీతి పట్టణం సంతోషించేటట్టు చేస్తుంది. దేవునికి స్తోత్రం. అలాగే దేవుని బిడ్డలారా, నీతిమంతులు 23వ వచనం చదువుతున్నాను. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. నీతిమంతుల కోరిక చాలా మంచిది. నీతిమంతులు మంచిదే కోరుకుంటారు, దేవునికి నచ్చిందే కోరుకుంటారు. కాబట్టి దేవుడు వారి కోరికను ఏం చేస్తాడంటే నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో ఇక్కడ వాక్యం ఉంది, 28వ వచనం. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును, నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందుదురు. Praise the Lord. నీతిమంతులు సిగురాకులాగా వాళ్ళు ఎప్పుడు కూడా వృద్ధి పొందుతూ ఉంటారు. చూడండి, నీతిమంతులుగా మార్చబడడం ఒక ఎత్తు అయితే, నీతిమంతులుగా కొనసాగడం అనేది మరొక ఎత్తు ప్రియులారా. నీతిమంతులుగా మనం నిరంతరం కొనసాగే ప్రక్రియ అది. అది ఒక రోజుది కాదు, నిరంతరం, నిరంతరం. చెప్పండి, నిరంతరం. టైప్ చేయగలరా? నిరంతరం, నిరంతరం. దేవునికి మహిమ కలుగునగాక. నిరంతరం ప్రక్రియ, నిరంతరం ప్రక్రియ. నీతిని కాపాడుకోవడం అనేది నిరంతరం ప్రక్రియ.
31వ వచనం, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు, భక్తిహీనులు పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలం పొందుతారు. వాళ్ళు ప్రతిఫలం పొందుతారు, వీళ్ళు ప్రతిఫలం పొందుతారు. నీతిమంతుల ప్రతిఫలము ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీతిమంతులు భూమి మీద దీవించబడతారు. నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. నీతిమంతులు చేసే ప్రార్థన బలమైనదిగా ఉంటుంది. నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుంది. గొప్ప కార్యాలు చేస్తుంది నీతిమంతుని ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప కార్యాలు చేస్తుంది. నీతిమంతుడైనటువంటి ఒక్క సేవకుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ప్రజలందరూ కూడా దీవించబడతారు. హల్లెలూయా, రాబా బాబా. ఓ నీతిమంతుడైనటువంటి సేవకుని సంఘము విస్తరిస్తూ ఉంటుంది. నీతిమంతుని సంఘము, నీతిమంతుడు చేసే పరిచర్య అది గొప్పగా సిగురాకు వలె వృద్ధి పొందుతూ ఉంటుంది. నీతిమంతుని పరిచర్యలో ఆత్మలు రక్షించబడతారు. నీతిమంతుల పరిచర్యలో ప్రజలందరూ దీవించబడతారు. నీతిమంతుల పరిచర్యలో ప్రజలు ఆశీర్వాదాలతో నింపబడతారు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో నీతి అనేది కావాలి. నీతిమంతుడిగా నువ్వు ఉంటే, నీతిమంతురాలుగా నువ్వు చేయబడితే నీ బాధల్లో నుండి బయటకు వస్తావు. మంచి పేరు నీకు వస్తుంది. జీవగ్రంథంలో పేరు రాయబడుతుంది. నిన్ను బట్టి నీ కుటుంబం రక్షించబడుతుంది. నిన్ను బట్టి నీ పట్టణము దీవించబడుతుంది. నిన్ను బట్టి నువ్వు ఎక్కడున్నా నీ వాళ్ళు అందరూ కూడా దీవించబడతారు. Praise God, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక్కడైన నోవాహును బట్టి చూడండి, ఈరోజు ఎంత మంది దీవించబడ్డారు. ఆనాడు ఆ 8 మంది అనుకున్నామా, ఈ రోజున్న ప్రజలందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వారే. కనుక మనందరం కూడా నీతిమంతులుగా మార్చబడినట్లుగా, దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయునట్లుగా దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని, మనల్ని మనం దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ వాక్యాన్ని ఉదయకాలం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రమునైనా, స్తోత్రమునైనా. నీతిమంతులుగా ఉంటే ఎన్ని ఆశీర్వాదాలు మేము చూసాం. అయ్యా, మా నీతి మురికి గుడ్డ వలె ఉన్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని నీతిమంతులుగా చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలు తండ్రి. మీ ద్వారా నీతిమంతులుగా మేము మార్చబడినప్పుడు మాకు ఆశీర్వాదం, నీ ద్వారా మేము నీతిమంతులుగా మార్చబడినప్పుడు మాకు దీవెన. తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. హల్లెలూయా. మీకు వందనాలు, ఆశ్చర్యకరుడా వందనాలు. ఈరోజు వాక్యమైనటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి కష్టాన్ని మీరు నైనా ప్రతిఫలముని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నీతిమంతుల బాధలు తొలగిపోతాయి, నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి, నీతిమంతులను బట్టి కుటుంబాలు దీవించబడతాయి, నీతిమంతులను బట్టి పట్టణం ఆశీర్వదించబడుతుంది. కాబట్టి మా ప్రభువా, మీరు తెలియజేసిన ప్రతి మాటను బట్టి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను నాయన. ఈరోజు ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి.
ఏ పాపమున్నా, ఏ శాపమున్నా, ఏ విధమైనటువంటి నాయన అపవిత్రతున్నా ఇప్పుడే యేసు క్రీస్తు నామంలో ప్రతి వ్యక్తిని కూడా కడగమని ప్రార్థిస్తున్నాను ప్రభా. దర్శించండి ప్రభు అని వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఆశ్చర్యకరుడా, వందనాలు వందనాలు తండ్రి. పరిచర్యను దీవించండి ప్రభువా, పరిచర్యను ఆశీర్వదించండి ప్రభువా. మా పరిచర్య అంతటిని కూడా నాయన ప్రజలు రక్షణలోకి రావడం కొరకై ఉపయోగించమని ప్రార్థిస్తున్నాను నాయన. నీకు స్తోత్రం. ఈరోజు తండ్రి సాయంకాలం జరిగే కూడికను బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా, స్తోత్రం. రేపు జరిగేటటువంటి ఆరాధనల్లో మీరు తోడుగా ఉండండి, అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభువా. నీకు వందనాలు అయ్యా, నీకు స్తోత్రం. ఎంతో మందినైనా బలహీనతలతో అనారోగ్యాలతో వస్తున్నారు. యేసుక్రీస్తు నామములో వారందరూ కూడా స్వస్థత పొంది తిరిగి వెళుదురుగాక. అద్భుతాలు చేయండి, హృదయాలు మార్చండి ప్రభువా, నీకు స్తోత్రం. పురుషులు, స్త్రీలు నాయనా, యవ్వన బిడ్డలందరూ కూడా నీ సన్నిధిలో చేరి మీ నామాన్ని ఘనపరచడానికి సహాయం చేయండి ప్రభువా. ఎవరైతే నాయనా కష్టాల్లో ఉన్నారో వారి కష్టాలను మీరు తొలగించండి, శ్రమలను ఆశీర్వాదాలుగా మార్చండి ప్రభువా, నీకు స్తోత్రం. నాయన కుటుంబ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు నామములో సమాధానపరచండి ప్రభువా, నీకు స్తోత్రము నాయన. ఆర్థికపరమైన చిక్కులతో ఎంతో మంది నశించిపోతున్నారు నాయనా. నాయన వారందరినీ కూడా దర్శించి ఆ అప్పులు తీరిపోయే మార్గాన్ని చూపించమని వేడుకుంటున్నాను ప్రభువా, నీకు స్తోత్రము నాయన. అయ్యా నీకు స్తోత్రం. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు దీవించబడినట్లుగా సహాయం చేయండి. చేతి వృత్తులు కలిగిన వారు దీవించబడినట్లు సహాయం చేయండి ప్రభువా. నాయకులను, అధికారులను నాయన మీరు దర్శించండి ప్రభువా. మంచి పరిపాలన మాకు దయచేయండి యేసయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నీకు వందనాలు. కోత విస్తారంగా ఉంది, కోయుటకు పనివారు కొదువుగా ఉన్నారు. పనివారిని పంపించండి ప్రభువా, నమ్మకమైన పనివారిని పంపించండి ప్రభువా. నీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాలం మరొకసారి మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ రోజంతా కూడా మాకు తోడై ఉండండి మా నాయనా, మమ్మల్ని నడిపించండి. ఓ తండ్రి, మా ప్రయత్నాలన్నిటిని మీరు దీవించండి, ఆశీర్వదించమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి సహోదరి సహోదరులను మీ నామములో జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీరు ప్రార్థన చేస్తూ మాకు తెలియజేసినప్పుడు మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు అద్భుతమైన కార్యం జరిగించును గాక. ఆమేన్. ఆమేన్.